Nellore జిల్లా కలువాయి మండల కేంద్రంలోని బీవీఎన్ఆర్ జడ్పీ హైస్కూల్లో బుధవారం ప్రధానోపాధ్యాయులు అబ్బాస్ అలీ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షుడిగా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ను నియమించుకొని రాజ్యాంగ రూపకల్పనకు అడుగులు పడినట్లు ఆయన తెలిపారు. అనంతరం విద్యార్థులకు వ్యాసరచన, చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు అబ్బాస్ అలీ, ఇన్ఛార్జి పాఠశాల ప్రధానోపాధ్యాయులు Mallikarjun Reddy, staff secretary G Penchala Pullaiah, senior ఉపాధ్యాయులు బి శ్రీనివాసులు, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు ఉదయగిరి లక్ష్మీనారాయణ, డేగా లక్ష్మీకాంతమ్మ, కలువాయి రత్నమ్మ పాల్గొన్నారు.
పాప మళ్ళీ ల్యాండ్ బాగా గీసింది అదే.
బాగుంది సార్. అయినప్పటికీ ఉన్నంతలో చాలా బాగా వేశారు.
బాగా
వెరీ గుడ్ రా, చాలా బాగా వేశారు.
వాడికే మన ప్రైజ్ వచ్చింది.
నా దగ్గర కావచ్చు
అటు బాగుంది మేడం.
I'm Chaitrika. I am studying in tenth class A section at B V N R Z P P High School. Today is Constitution Day. Our Constitution gives six fundamental rights. They are right to education, right to freedom, right to against exploitation, right to freedom of religion, right to cultural and educational religions, right to constitutional remedies. Thank you one and all.
I am studying ninth class A section in B V N R Z P H S Kaluvaya. Today is Consti- Constitution Day. Seven, seventy-five, seventy-fifth Constitution Day is completed. So I am seventy-sixth days, uh, seventy-sixth day Constitution Day celebration. Thank you giving this opportunity.
B V N R Z P ఉన్నత పాఠశాల కలువాయి నందు ఈరోజు గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేశారు. రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత డెబ్బై ఆరో సంవత్సరం జరుపుకుంటున్నాము. దీని ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల విద్యార్థులందరూ చాలా చక్కగా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మరి విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈరోజు మరి ఆయన గొప్పతనాన్ని గురించి చెప్పారు. ఆయన రాజ్యాంగ నిర్మాత గురించి, ఆయన చేసిన సేవలు మన దేశాన్ని గురించి కొనియాడారు. ఆ తర్వాత ఆయన్ను స్మరించుకొని మన పాఠశాల యొక్క ప్రాంగణంలో ఆయన యొక్క చిత్రపటాన్ని కూడా విద్యార్థులు వేశారు, ఉపాధ్యాయుల సహకారం తీసుకొని. అలాగే సోషల్ ఉపాధ్యాయులు ముగ్గురు కూడా మరి విద్యార్థులను తీర్చిదిద్ది మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వాళ్ళ యొక్క కృషి చేశారు. అలాగే విద్యార్థులు ఒకటి రెండు రోజులు దీని మీద దృష్టి పెట్టి మరి ఈ యొక్క ఆ చిత్రపటాలను మరి ఆ నోట్సులో కానివ్వండి, అలాగే భూమి మీద గ్రౌండ్స్లో కానివ్వండి, మరి అందరినీ ఆ మరి ప్రదర్శింపజేయడానికి మరి ఏర్పాటు చేసి పిల్లలు చాలా ఉత్సాహ ఉత్సాహంతో ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని గొప్పగా మనం జరుపుకున్నాము. అసెంబ్లీలో కూడా ఈ విషయాలను మనం తెలియజేశాము. దీని మీద ఈరోజు పిల్లల హాజరు కూడా పెరిగింది. ఈ కార్యక్రమం వల్ల ఉపాధ్యాయులు ఎంతో ఆనందం, ఉత్సాహం ఉంది. పిల్లలు ఈ విధంగా పాల్గొని మరి పాఠశాలకు వస్తున్న వస్తున్న సందర్భాన్ని చూసి ఈ కార్యక్రమాలు జరుగుతుండాలని చెప్పని వాళ్ళ యొక్క మనసులో కూడా వాళ్ళు అనుకోవడం అనేది మరి మనం అనుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో గొప్పగా జరిగిన దానికనే గొప్పగా జరిగిన విషయం పోటాపోటీ మీదుగా మరి టెన్త్ క్లాస్ కాడ నుంచి మొదలు పెట్టుకొని ఆరో క్లాస్ దాకా ఇక్కడ ప్రతి తరగతికి మూడు సెక్షన్లు వంతున ఉన్నటువంటి ప్రతి సెక్షన్ వాళ్ళు కూడా పాల్గొని మరి ఆ విద్యార్థులందరూ వాళ్ళకై వాళ్ళే వాళ్ళ యొక్క నైపుణ్యాలని ఇక్కడ సోషల్ దినోత్సవం సందర్భంగా మరి రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మరి ప్రతి చిత్రపట చిత్ర మాలికలు, చిత్రపటాలు చాలా చూడు ముచ్చటగా మరి ఆహ్లాదకరమైనటువంటి విధానంలో మరి ఆనంద నిలయంగా మన పాఠశాలను తీర్చిదిద్ది ఈరోజు పాఠశాల యొక్క మరి ఈ విషయాన్ని, పాఠశాల యొక్క గొప్పతనాన్ని పది మందికి తల్లిదండ్రులకు తెలియజేసే విధానంలో మన పిల్లలు చేశారు కాబట్టి ఆ పిల్లల్ని ఆశీర్వదిస్తున్నాం. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా యొక్క మా యొక్క సందేశాన్ని, మా యొక్క సమాచారాన్ని బయటికి తెలియపరుస్తున్నటువంటి పాత్రికలు కూడా మేము స్వాగతం పలుకుతున్నాం. అలాగే మా ఉపాధ్యాయులు బాగా దాని మీద కృషి చేసి పిల్లల్ని ఈ విధంగా తీర్చిదిద్దడానికి వాళ్ళ యొక్క వాళ్ళను కూడా మనం బాగా వాళ్ళను ప్రశంసిస్తూ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి.
ఈరోజు డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ముందుగా అందరికీ కూడా ఈ డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల తర్వాత మన రాజ్యాంగాన్ని రాసుకోవడానికి ఒక రాజ్యాంగ ముసాయిదా కమిటీని ఒక దానిని ఏర్పాటు చేసుకున్నారు. దీనికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అధ్యక్షుడిగా నియమించారు. ఆయన సారథ్యంలో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు వాళ్ళు కష్టపడి ఈ రాజ్యాంగాన్ని రచించారు. అది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభలో ఆమోదించారు. అందువల్ల ఆ రోజు నుంచి మనం పంతొమ్మిది వందల నవంబర్ ఇరవై ఆరవ తేదీని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాము.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.